పన్నులు తగ్గించాలని కోరవద్దు కేంద్ర మంత్రి గడ్కరీ. gst ఇతర పన్నులు తగ్గించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయొద్దని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ పరిశ్రమల వర్గాలకు సూచించారు. పేదల కోసం సంక్షేమ పథకాలను అమలు చేయడానికి ప్రభుత్వానికి నిధులు అవసరం కాబట్టి gst ఇతర పన్నులు తగ్గించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయొద్దని కోరారు. ఒకవేళ పన్నులు తగ్గిస్తే మరింత తగ్గించాలని కోరుతారని, ఇది మనుషుల మనస్తత్వమని ఆయన వ్యాఖ్యానించారు. తాము కూడా పన్నులు తగ్గించడానికి అనేక ప్రయత్నాలు చేస్తున్నామని, కానీ దానివల్ల ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడం సాధ్యం కాదని పేర్కొన్నారు. ధనవంతుల నుంచి పన్నులు వసూలు చేసి పేదల అవసరాలకు వినియోగించడం ప్రభుత్వ దార్శనికత అని మంత్రి అన్నారు. దేశంలో లాజిస్టిక్స్ ఖర్చు రెండేళ్లలోపు 9%కైతే తగ్గుతుందని పరిశ్రమల వర్గాలకు మంత్రి హామీ ఇచ్చారు. చైనాలో లాజిస్టిక్స్ ఖర్చు 8% ఉండగా యుఎస్, ఐరోపా దేశాల్లో 12% ఉందని తెలిపారు. మూలధన పెట్టుబడులను పెంచడం ద్వారా భవిష్యత్తులో దేశంలో మరిన్ని ఉద్యోగాలను సృష్టించవచ్చన్నారు. భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా మార్చడానికి దిగుమతులను తగ్గించి ఎగుమతులను పెంచాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. అందువల్ల ఎవరూ కూడా పన్నులైతే తగ్గించమని కోరొద్దని చెప్పేసి కోరడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఎప్పట్లో ఎటువంటి gst కానీ ఇతర పన్నులు కానీ తగ్గించే ప్రసక్తి అయితే లేదని చెప్పేసి ఈయనైతే తేల్చి చెప్పడం జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ మనకు దేశంలోని పన్నులు జిఎస్టీలకు సంబంధించి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.